Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Nalla karam అండి. Nalla karam ఎంతవరకు ఎంతమందికి ఇష్టం, అలాగే ఎంతమందికి తెలుసు? ఈ Nalla karam వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ముద్ద ఫస్ట్ స్టార్టింగ్లో తింటే చాలా మంచిది, చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి, అలాగే ఆవిరి కుడుము వాటిల్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఒక పది పదిహేను ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక పన్నెండు పదిహేను దాకా ఉంటాయి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని, నేనైతే ఒక టూ త్రీ డేస్కి ఉండేటట్టు చేస్తున్నాను అంతే. స్పైసీనెస్కి తగ్గట్టు తీసుకుంటున్నాను. మీరు కూడా మీ స్పైసీనెస్కి తగ్గట్టు తీసుకోండి. అవి బాగా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ పడుతుంది. బాగా వేగాక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని అదే ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయేసిన అక్కర్లేదు, ఇది వేయించాం కదా, సో దాంట్లోనే కొంచెం ఆయిల్ ఉంటుంది, దాంతోనే వేగిపోతాయి అన్నమాట. వేయించుకున్నాక కొంచెం వేగాక ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పడుతుంది. బాగా ఫ్రై చేసేసుకొని మనం ఇందాక ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, సో అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా చల్లారి పెట్టేసుకోండి. చల్లారినాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ముందు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నేను ఇందాక చింతపండు వేయడం మర్చిపోయాను, సో మళ్ళీ వేస్తున్నాను. మీరు ముందే వేసేసుకొని బాగా మెత్తగా పట్టేసుకోండి మిక్సీ. సో మిక్సీ పట్టేసుకున్నాక ఫైన్గా ఒక చిన్న ఉల్లిపాయ ఉంటుంది, చిన్న ఉల్లిపాయ తీసుకోండి. ఒక పది రెమ్మల దాకా వేసుకోండి. పొట్టు తీసుకొని అయినా వేసుకోవచ్చు, పొట్టు తీపైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, ఎంత మీ టేస్ట్కి తగినట్టు. నేనైతే వన్ స్పూన్ వేసాను. వేసేసుకొని మె కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే బౌల్లోకి. గాజు బౌల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మీకు బయటే ఒక two two to three months దాకా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది, బట్ కానీ అంతగా స్టోర్ చేసుకోవాకండి. మినిమం వన్ వీక్కి అలా, లేదా ఒక టెన్ డేస్కి అలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. సో ఇలాంటి ఇంకెన్నో క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సో ఇంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.